మరి స్టార్ట్.
మానవ జన్మ ఎత్తినందుకు 84 లక్షల జీవరాశులు మానవ జన్మ ఎత్తారు మానవుడు. ఆ మానవ జన్మలో ఏమంటే నోరు ఉండదు, నోరు ఉండదు. ఆ నోరు లేనప్పుడు ఏం చేస్తుందంటే ప్రతి ఒక్క జీవి అక్కడ ఎక్కడో ఎన్నో 84 లక్షల జీవరాశులు మరల్లా అవి ఏమంటే రామా రామా దేవ ఏదో ఒక కీర్తన అనేది రామా రామ అని దానికి అనిపిస్తుంది. అనిపించినప్పుడు ఏమైతే అనలేకపోతాయి. అయితే 84 లక్షల జీవరాశులకు మానవ జన్మ ఉత్తమమైన జన్మ. అన్ని ఎత్తిన తర్వాత మానవ జన్మ వస్తుంది. ఆ మానవ జన్మ వచ్చిన దేనికి, ఎందుకు వచ్చినాం మనం, ఏం చేయడానికి వచ్చినాం, దేనికోసం వచ్చినాం, దాన్ని శోధన చేయాలి. శోధన చేసినప్పుడు మనము దానికి అప్పుడు మంచి ప్రవర్తన అంటే దేవాలయానికి వచ్చిన ఈ ఊళ్ళో 1000 మంది, 200-300 వేల మంది జనము అందరికీ అందదు. అందకుండా ఇది ఏదో స్వచ్ఛభావంతో ఆ భగవంతునికి భజన చేయాలంటే కూడా అందరికీ తరం కాదు. అందువలన వాళ్ళకు ఆ జన్మ వృత్తాంతం వల్ల ఆ 84 లక్షల జీవరాశుల మానవ జన్మ ఎత్తినందుకు ఆ మానవ జన్మ ఈ జీవులకు ఏంటంటే భగవంతుని అనేది భక్తి అనేది కలగజేస్తారు. కలగజేసినప్పుడు కొంతమంది పూజారిగా, కొంతమంది యజ్ఞాదాలుగా, కొంతమంది అన్ని ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. కానీ భజన అంటే ఒక యజ్ఞం. భజనకు మించింది ఎక్కడ లేదు. భజన చేస్తుంటే ఇప్పుడు తన్మయత్వం అనేది పొందాలి. పొందాలంటే దానికి మనసు నిలపాలి. మనసు నిలిపినప్పుడు ఆ జ్ఞానంలోకి పోతుంది అన్నట్టు సాధన. అప్పుడు భజన అంటే ఒక యజ్ఞం కంటే ఎక్కువ యజ్ఞం. దాన్ని తెలుసుకున్నాం. అందుకనే అందరు అందరికీ అందున పరము అందున అజ్ఞాన జనులకు అందున పరము అందున అందున ఈ పరమ సద్గురు సేవ చేయ నేరలేని మందమతులైనట్టి మనుజుల శంకనంబులు చెడిగి తిరిగటి అందున పరము అందున అజ్ఞాన పరులకు అందున. అంటే భగవంతుడు సృష్టిపోయి ఇంతమంది ఇక్కడ వచ్చి భజన చేసి ఆ అదే భాగ్యం ఏదో కలిగినట్టు ఇలా సన్నదనకు వచ్చి ఎన్నేళ్ళ నుంచి లేదో ఇలా ఎవరితోనో ఒకటి అంటే ఎరక అన్నట్టు. ఆ ఎరక అనేది దాంతో వచ్చి ఆ భగవంతుని ప్రార్థన చేసినందుకు ఇలా మీ అందరి సన్నదన భక్త బృందం మొత్తం ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.